హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and blogs. Just నేను చెప్పేటివన్నీ జనాలకి అవేర్నెస్ తేవడం కోసమే అండి. మీరు ఏదేదో ఊహించుకోవద్దండి. ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నలుగురికి తెలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే చాలామంది మనం సోషల్ మీడియాలో ఇప్పుడు వచ్చే వాళ్ళందరినీ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటాం కదా. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళు వ్యూస్ కోసమో, లేదు సబ్స్క్రైబ్ కోసమో, లేదు మనీ కోసమో, లేదు కొలాబరేషన్స్ కోసమో ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. మరి మనం ఎందుకు చదువుకొని అన్నీ తెలిసి కూడా ఇంత ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం చెప్పండి? ప్రతిదీ ప్రతి వాళ్ళు చెప్పింది కాదండి. మనం వెనక ముందు ఒక్కసారి అది క్రాస్ చెక్ చేసుకోవాలి, అవునా కాదా, నిజమా కాదా అనేది మనం కూడా మినిమం నాలెడ్జ్ అనేది తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరు చెప్పిన దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతే ఇంకేంటి చెప్పండి కదా. అలా కాకోకుండా ఇప్పుడు మనం వచ్చేసి కుక్వేర్ సెట్ గురించి మాట్లాడుకుందామండి. చాలామంది చెప్తున్నారు ఇండస్ వ్యాలీ బాగుంటుంది, లేదు ఇంకో కుక్వేర్ సెట్ బాగుంటుంది, ఇది స్టీల్ది, స్టెయిన్లెస్ స్టీలు, స్టీల్ అల్వర్ వాటిల్లో తింటే దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేదు నాన్ స్టిక్ వాటిల్లో తింటే దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చాలామంది చాలా విధాలుగా చెప్తున్నారు, మనం వింటున్నాం. నిజానికి మనము అల్వర్ పాత్రలు మానేయాలా, లేదు ఖచ్చితంగా స్టీల్ వాటిల్లోనే వండుకోవాలా, లేదు ఇత్తడి పాత్రలు మాత్రం చేసుకోవాలా, ఇలా డిఫరెంట్గా చాలామందికి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒకప్పుడు మనకు తెలియని రోజుల్లో ఫస్ట్ ఇత్తడి పాత్రలో వంట చేసుకునేవాళ్ళు. ఎందుకు? వాళ్ళకి అవై అవైలబుల్లో ఉన్నవి కాబట్టి, వాళ్ళకు వాళ్ళు తగిన హీట్లో వండేవాళ్ళు కాబట్టి, వాళ్ళు వాళ్ళు ఏమన్నా ఆ రోజుల్లో సైంటిఫిక్గా రీసెర్చ్ చేశారా? లేదు. కానీ వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ ప్రకారం వాళ్ళకి అవి బెటర్గా అనిపించింది. సో వాళ్ళు అవి రెడీ చేయగలిగారు. సో వాటితో వాళ్ళు వండుకున్నారు. పొయ్యి మీద వండుకున్నారా, లేదు ఇంకా ఎలా వండుకున్నారా, రాళ్ళు పెట్టి వండుకున్నారా అనేది అది సెకండరీ అన్నమాట. సో వాళ్ళకు తగినట్టు వాళ్ళ ఫ్లేమ్లో వాళ్ళు వండుకునేవాళ్ళు, అది ఒక కాన్సెప్ట్. ఆ తర్వాత స్లోగా ఏమైంది, అక్కడి నుంచి మట్టి కుండలు, మట్టి పాత్రలు వచ్చినాయి. అక్ ఇత్తడివి వాడేవాళ్ళు వాడుతూనే ఉన్నారు. సో అవి వాడుతూనే మట్టివి వచ్చినాయి. మట్టి వచ్చిన తర్వాత ఏం చేశారు, అలాగే పొయ్యిలు కూడా మట్టిలతో చేసుకునే పొయ్యిలు అనేది వచ్చేసినాయి అన్నమాట. మనకి మామూలుగా మనం ఇప్పుడు ఎలా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేస్తున్నామో అదే విధంగానే మనకి మట్ మట్టి ఇప్పుడు రాళ్ళు పెట్టి పొయ్యిలు వెలిగించుకొని చేసుకునేవాళ్ళు. తర్వాత పొయ్యిలు ఇళ్ళల్లో కట్టుకొని ఆ విధంగా వచ్చేసేవాళ్ళు. అప్పుడు వాటర్ కూడా ముందు మీరు గమనిస్తే కనుక మనకి పెద్ద పెద్ద అండాలు ఇత్తడివి పెట్టేవాళ్ళు. వేరేటివి అసలు నిలవండి, ఇత్తడివి అయితేనే నిలుస్తాయి కాబట్టి అంత మంటకి అండ పొయ్యికి పెడితే చాలా కట్లు కావాలి, పొయ్యి చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఒక్కసారి కాంచితే ఒక ఐదారు మంది ఇంట్లో పోసుకునే విధంగా ఉంటుందన్నమాట. అది పొయ్యిలు పెట్టి చేసేవాళ్ళు. ఆ తర్వాత ఏమైంది, మనం అనుకున్నట్టు మట్టి వచ్చినాయి. మట్టివి అప్పుడు రాళ్ళతో కట్టేవాళ్ళ లేదు ఇంకెలానో వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ మట్టితో కట్టడం స్టార్ట్ చేశారు. ఇళ్ళల్లో లేదు బయట లేదు బాత్రూమ్స్లో ఇలా కట్టుకోవడం స్టార్ట్ చేశారు కొద్ది రోజుల క్రితం, ఒక యాభై ఏళ్ళకు ముందు ఆ విధంగా జరిగిందనమాట. ఆ విధంగా జరిగిన తర్వాత కొద్ది రోజులకి అవి మట్టివి చేసుకుంటూ చేసుకుంటూ పొయ్యిల మీదకి కరెక్ట్గా సెట్ అయిపోయేది కాబట్టి పొయ్యిల మీదకి తగినట్టు పాత్రలు, పొయ్యిలు చిన్న చిన్నవిగా పెట్టుకునేవాళ్ళు. ఇళ్ళల్లో రెండు పొయ్యిలు పెట్టుకునేవాళ్ళు. ఒక ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద కర్రీలాగా చేసుకునే విధంగా వాళ్ళ స్టేటస్కి అంటే వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు చేసుకున్నారు. ఆ నెక్స్ట్ ఏమైంది, కిరోసిన్ స్టవ్స్ వచ్చినాయి. కిరోసిన్ స్టవ్స్ వచ్చినప్పుడు మట్టి పెడుతున్నారా? లేదు. అప్పుడు ఏం చేశారు, అలవర్వి కనుక్కున్నారు, అలవర్వి వచ్చినాయి. ముందు నుంచి లేవా అంటే ముందు నుంచి కూడా ఉన్నాయి, కానీ ఎక్కువగా ఎలా యూస్ చేస్తూ వచ్చారంటే వాళ్ళకు తగిన విధంగా ఏవైతే కంఫర్ట్గా ఉంటుందో పొయ్యిల మీద కూడా అలవరి పాత్రలు పెట్టేవాళ్ళు. ఏ విధంగా మసి అంటకుండా మినిమం దీంతో ఎక్కువ మంటేస్తే ఏమవుతుందంటే అవి పగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో అందుకు వాళ్ళు మట్టి దుద్ది లేదు బూడిద దుద్ది పెట్టేవాళ్ళు, పొయ్యిల మీద అలవరి పాత్రలు యూస్ చేసేవాళ్ళు ఒకానొక టైంలో. అలానే మనం చెప్పుకుంటూ చూసుకుంటూ వచ్చిన తర్వాత కిరోసిన్ స్టవ్స్ వచ్చాయి, తర్వాత గోబర్ గ్యాస్లు వచ్చాయి, వాటి మీద చేస్తూ చేస్తూ వచ్చారు. డిఫరెంట్గా చేసుకుంటూ డిఫరెంట్ కుక్వేర్ సెట్ని తెస్తూ వచ్చారు. ఆ తర్వాత ఏమైంది, మనకి నార్మల్ స్టవ్స్, గ్యాసెస్ అందరికీ బాగా ఇంప్లిమెంట్ అయింది, గవర్నమెంట్ బాగా రిలీజ్ చేస్తుంది, బాగా స్కీమ్స్ ఇచ్చింది. ఆ తర్వాత ఇయర్లీ ఇన్ని సిలిండర్స్ అని ప్రొవైడ్ చేస్తుంది. ఆ తర్వాత ఏం చేశారు, డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్లో ఏవేవో వస్తాయి. మనం ఏది చేసినా కూడా ఏ విధంగా చేసుకోవాలి అంటే మినిమం టెంపరేచర్ ఉండాలి. సిక్స్ ఫిఫ్టీ డిగ్రీస్ ఫారెన్ హీట్లో పెట్టో, లేదా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి లేదా సిక్స్ ఫిఫ్టీ వరకు మనకు టైం అయిపోతుందని ఫాస్ట్గా వెలిగేలా పెట్టేసేదో, లేక కొంచెం దానికి దానివల్ల అది ప్రాబ్లం అనమాట. ఏదైనా మనము ఫుడ్ చేసుకునేది ప్రాబ్లం కాదండి, మనం ఎంత పెట్టి చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎలా చేసుకోవాలి అంటే కనుక దీనికి తగినట్టే మనకు టైం అయిపోయినా ఏమైపోయినా ఎంత పెట్టాలా, టెంపరేచర్ ఎంత పెట్టి వండుకోవాలి అనేది తెలియాలి. ఆ వేలో వండుకుంటే కనుక మనకి ఏ పాత్రలో వండుకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది మెల్ట్ అవ్వదు. ఎప్పుడైతే మనం హై టెంపరేచర్ పెట్టి ఫాస్ట్గా వండుతామో దాంట్లో ఏదో కోటింగ్ అయితే ఉంటుంది. కొన్ని వాటిలో ఇప్పుడు నాన్ స్టిక్ వేర్లో అంటారు టె టెరాఫార్మ్స్, టెఫ్లాఫ్స్ అవన్నీ ఉంటాయి అనేసి, అవన్నీ కరిగిపోయి మనకి భోజనంలోకి వచ్చే ఛాన్సెస్ ఉండి దానివల్ల క్యాన్సర్స్ వస్తాయి అని చాలామంది చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఇంకొకటి తీసుకుంటే ఏంటి అంటే అలవరి పాత్రలో మనం వండినప్పుడు పులుపు అలానే పెట్టేస్తే కనుక పెనుముని పులుపు తినేస్తుంది. అది ఇంకొకటి అనమాట. మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది పులుపు ఎప్పుడు కూడా అలవరి పాత్రలో మీరు టమోటా కర్రీ చేయండి, లేదు చింతపులుసుతో ఏదన్నా కర్రీ చేసి అలానే వదిలేయండి, ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేయండి, బ్లాక్గా తిరిగిపోయి ఉంటుంది. అంటే అలవరి పాత్రల్ని దానికి దీనికి కరెక్ట్గా షింక్ అవ్వదు అని అక్కడ మీనింగ్. ఎందుకంటే హాఫ్ అన్ అవర్కి మొత్తం పెనుమంతా లేదు పాత్ర అంతా బ్లాక్గా తిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి పులుపుని ఎప్పుడు కూడా అలవరి పాత్రలో పెట్టి వదిలేయకండి, వంట చేసుకోండి. చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కో హాఫ్ అన్ అవర్కో అట్లీస్ట్ తీసి ఒక బౌల్లో వేసుకోవడానికి ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల, మినిమంలో పెట్టుకొని చేసుకోవడం వల్ల ఏ పాత్రలు వండుకున్నా మనకి ఎటువంటి ఎఫెక్టు లేదండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అదే ఎక్కువ హైలో పెట్టుకొని చేసుకోవడం వల్లే. కానీ ఆ భ్రమలో నుంచి బయట రండి. ఎవరో ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ మనకు చేయడం వల్ల ఇదే వాడాలి ఇదే వాడాలి అలా ఏం కాదు. మనం చేసుకునే వేలో అన్ని పాత్రలు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఇవి సిలిండర్స్ అయిపోయాయి. ఈ గ్యాస్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేశారు, మళ్ళీ మనకు కరెంట్ స్టవ్స్ వచ్చేసాయి. ఇప్పుడు మనము నార్మల్గా చూసుకుంటే కనుక యుఎస్ యూకే అలాంటి వాటిలో మనకి సిలిండర్ ఆప్షనే లేదు కదా. సో ఇస్తారు, బట్ మనకి ఎంత గ్యాస్ కావాలో అంత అలా తీసుకొని అలా పే చేస్తారు కదా. అక్కడ కరెంట్ స్టవ్స్ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు. సో వాళ్ళు దానికి తగినట్టు నాన్ స్టిక్ అనేది కనుక్కున్నారు. సో వాళ్ళు దానికి ఆ వేలో పెట్టి వండుకుంటారనమాట. ఇవన్నీ మనం గమనించుకొని ఏదన్నా ఎవరు ఎన్ని చెప్పినా కూడా మనం కూడా ఒకసారి ఆలోచించి ఏం జరుగుతుంది అనేది అప్పుడు మనము ఏది తీసుకోవాలి అనేది థింక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు తగిన విధంగా ఉన్న మట్టిది వాడుకోవచ్చు, అదేవిధంగా సిల్వర్వి వాడుకోవచ్చు, అలవర్ పాత్రలు వాడుకోవచ్చు, స్టెయిన్లెస్ స్టీల్ కూడా వాడుకోవచ్చు. మనకి స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఎక్కువగా త్వరగా కింద అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. అది కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని యూజ్ చేసుకోవాలి. ఎంత కోటింగ్ ఉన్నా కూడా చాలా నైంటీ పర్సెంట్ కింద అడుగంటేస్తాయి. అందుకోసమే అది ప్రాబ్లము. అందుకే అలవర్ వాటిల్లో చేసుకుంటారు. అలవర్ వాటిల్లో చేసుకొని తినడం వల్ల కూడా మనకి ప్రాబ్లం లేదు. ముందు ఐరన్లో చేసుకొని తిన్నప్పుడు ఐరన్ మన బాడీకి వస్తుంది, అదే లైట్గా కలుగు కరుగుతుంది కదా. మనం ఏది చేసినా కూడా రైట్ లైట్గా కలిగి కరిగి మన బాడీకి వస్తుందనే ఛాన్సెస్ అన్నమాట. ఐరన్ మనకు బాగా పుష్కలంగా దొరుకుతుంది. బెల్లం చేసేటప్పుడు కూడా ఇనుము పాత్రలోనే చేసేవాళ్ళు కాబట్టి ఐరన్ ఉంటుంది జాగిరీలో అనేది కూడా ఇదొక ఇదన్నమాట. సో ఇవన్నీ తెలుసుకొని మీకు ఏది బెస్ట్ అనేది మీరు థింక్ చేసుకోండి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఏది వాడినా క్యాన్సర్ అనేది వస్తుంది అనే భ్రమ నుంచి బయట వచ్చి ఏ విధంగా వండుకోవాలనేది తెలుసుకొని ఏది బెటర్, మీకు ఏది సూట్ అవుతుంది అనేది మీరే చాయిస్ తీసుకొని ఆలోచించుకోండి. ఏది బెటర్గా అనిపిస్తే ఆ విధంగా వెళ్ళండి. అనవసరంగా మనీ వేస్ట్ చేసి ఎవరో చెప్పారని ప్రతిదీ కొనాలని మాత్రం ట్రై చేయొద్దండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.